హాయ్, హలో, నమస్తే. నేను మీ ముందు మరికొన్ని అప్డేట్స్తో. అయితే the most awaited show అదే మన బిగ్ బాస్ సీజన్ ఎయిట్. అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు. మీరెంత వెయిట్ చేస్తున్నారో అంతే ఈగర్గా నేను వెయిట్ చేస్తున్నాను. సో దాంట్లో ఆ షోలో ఈ సీజన్లో ఎవరు రాబోతున్నారు అని నేను మీకు ఈరోజు చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా నైంటీ నైన్ పర్సెంట్ పక్కా వీళ్ళు వస్తారు. ఇంకా సీజన్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ ఇప్పటి వరకు సెవెన్ సీజన్స్ కూడా ఒక్క పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ కూడా వెనకాడలే. ఏ సీజన్ అయినా వన్ పర్సెంట్ ఎక్కువనే ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. ఇంకా ఈ సీజన్లో అసలు ఎవరు వస్తున్నారు, ఎవరు రాబోతున్నారు, ఎవరి వల్ల ఈ సీజన్ ఇంత ఎంటర్టైనింగ్గా ఉండబోతుందో చూద్దాం. ఫస్ట్ కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుంటే అభయ్ నవీన్. అభయ్ నవీన్ యాక్టర్, డైరెక్టర్, ఇంకా కమీడియన్. తను చేసిన యాక్టింగ్తో చాలామంది ఎంటర్టైన్ అవుతారు. తన కామెడీకి కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా తిను పక్కా తెలంగాణ స్లాంగ్ మాట్లాడతాడు. ఇంకా దీనివల్లే తీసుకున్నారేమో అని కూడా అనొచ్చు. తిను పక్కా హండ్రెడ్ పర్సెంట్ షోలో వస్తాడు అని కన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ అయితే కిర్రాక్ సీత. తను కిర్రాక్ సీత అనే పేరుతో చాలా ఫేమస్ అయింది. తనని తీసుకుంటే షోలో హైప్ ఉంటదేమో, లేకపోతే తను బోల్డ్గా యాక్ట్ చేస్తుందేమో అని అనుకొని తీసుకుంటున్నారో ఏమో, కానీ ఈమె అయితే కన్ఫామ్గా ఈ సీజన్లో రాబోతుంది బిగ్ బాస్కి అని కన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ అయితే మన మన అందరికీ బాగా తెలుసు, బెజవాడ బేబమ్మ. ఇంకా తిను తెలియని వాళ్ళైతే ఎవరు లేరు, ఆంధ్ర అంతా అల్లాడిస్తుంది. తిను కామెడీలో అసలు ఏ ఇంకా ఇంకా తిను ఇచ్చే ఎంటర్టైన్మెంట్లో అయితే చాలామంది తన తన రాక తిను ఇచ్చే ఎంటర్టైన్మెంట్ కోసం అయితే చాలామంది తన రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నైనిక. ప్రతి సీజన్లో ఒక డాన్సర్ అయితే పక్కా వస్తారు. అదే ఈ సీజన్లో నైనిక. నైనిక మనకి డీలో డాన్సర్గా తెలుసు. ఇంకా తన పర్సనల్గా తను వ్లాగింగ్, కాంటెంట్ క్రియేటర్గా మన అందరికీ తెలుసు. తన డాన్స్ మూవ్స్తో, తన యాక్టింగ్తో, తను చేసే రీల్స్తో చాలామంది ఫ్యాన్ బేస్ ఉంది. ఇంకా ఈ బ్యూటీ బిగ్ బాస్లో ఎలా ఉండబోతుందో, తిను రావడం కూడా కన్ఫర్మేషనే. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుంటే జబర్దస్త్ పవిత్ర. జబర్దస్త్ పవిత్ర అగ్రిమెంట్ అయితే అయ్యింది, కానీ ఇంకా హోల్డ్లో ఉంది అని అనుకోవచ్చు. ఇంకా జబర్దస్త్ పవిత్ర గురించి మాట్లాడుకుంటే తిను ఇచ్చే ఎంటర్టైన్మెంట్ ఫ్యాన్స్ చాలా ఇష్టం. ఇంకా నెక్స్ట్ కంటెస్టెంట్ గురించి మాట్లాడుకుందాం. ఆలీ వాళ్ళ తమ్ముడు కయ్యూమ్. కయ్యూమ్ కూడా కన్ఫామ్గా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో రాబోతున్నాడంట. ఇంకా కయ్యూమ్ గురించి మాట్లాడుకుంటే కయ్యూమ్ యాక్టర్, కమీడియన్. తను చాలా గ్యాప్ వచ్చింది. ఈ మధ్య కయ్యూమ్ ఎక్కడ కనిపించట్లేదు. ఈ బిగ్ బాస్ సీజన్ తనకి కంబ్యాక్ అని కూడా అనొచ్చు. తనకి కంబ్యాక్ ఇద్దామని బిగ్ బాస్లో పిలుస్తున్నారా చూద్దాం. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే ఇప్పటి వరకు కన్ఫామ్, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ రావచ్చు. ఇంకా కొంతమంది అగ్రిమెంట్స్, ఇంటర్వ్యూస్ అయితే అయ్యాయి, కానీ హోల్డ్లో ఉన్నాయి.